హలో అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు మామిడికాయ పప్పు చేశానండి. వెరీ వెరీ టేస్ట్తో అందరికీ ఇష్టంగా ఉండేటట్లు చేశాను. అందరికీ ఇష్టంగా తింటారు కదండి మామిడికాయ పప్పు, ఇష్టం లేని వాళ్ళు ఎవరండి. ఎండుమిరపకాయలు మిక్సీకి వేసేసానండి 4, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు మన ఇష్టము. ఉల్లిపాయలు అన్నీ వేసి కుక్కర్లో వేసేసానండి. ముందు మామిడికాయ, టమాటో అన్నీ కుక్కర్లో వేసేసాను. పసుపు, కొంచెం నూనె కూడా వేసానండి. ఆయిల్ వేస్తే పొంగదు. పప్పు కుక్కర్కి మూత పెట్టేసి ఒక 4-5 విజిల్స్ వచ్చేదాకా ఉంచానండి. స్టవ్ మీద పెట్టేసి 4-5 విజిల్ వచ్చేదాకా ఉంచి, కుక్కరు విజిల్ వచ్చిన తర్వాత పక్కకు తీసి పెట్టేసానండి. విజిల్ తీసి చల్లారిన తర్వాత విజిల్ తీసుకోవాలండి. విజిల్ తీసిన తర్వాత వేరే దాకలోకి వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ముద్ద కొంత పప్పు ఎనిచ్చుకున్నానండి. అన్నీ వేసేస్తున్నాయండి, మామిడికాయ, టమాటా అన్నీ వేసేసాను, ఉల్లిపాయలు అన్నీ ముద్దకంతో ఎన్నించుకున్న తర్వాత ఆ దాకనే అలాగే కొంచెం వేడి నీళ్ళైనా మామూలు నీళ్ళైనా ఏ నీళ్ళైనా పోసేసుకొని కొంచెం మరి మీకు ఎలా కావాలో అలాగా నీళ్ళు పోసుకొని చిక్కగా అయినా పలసగా అయినా వేరే స్టవ్ మీద ఒక స్టవ్ మీద వెలిగించి పెట్టుకోవాలి. ఇంకో స్టవ్ మీద బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టుకోవాలండి. పప్పుకి 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర వేసానండి. ఆవాలు జీలకర్ర వేసేసుకున్నాను. కొంచెం ఉల్లిపాయలు వేసుకున్నానండి. బాగా దోరగా వేగాలండి, బ్రౌనిష్గా వచ్చేటట్టు వేగాలండి. వేగిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. అవి కూడా కొంచెం ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత ఈ దాకలోది దాంట్లో వేసేసుకోవడం అంతేనండి. లాస్ట్ తాలింపు పెడితే ఆ టేస్టే వేరబ్బా, సూపర్ కదండి. వెరీ వెరీ టేస్టీ మామిడికాయ పప్పు రెడీ. ఎంతో ఇష్టమైన అందరికీ, మీకు అందరికీ ఇష్టమైన మామిడికాయ పప్పు రెడీ అండి.